రెండే రెండు ఉల్లిపాయలతో నోటికి రుచిగా కూరగాయలు ఏం లేనప్పుడు సింపుల్గా ఈజీగా జస్ట్ 5 మినిట్స్లో చేసుకునే రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అసలు అన్నంలో తింటుంటే మంచి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మనం హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఇలా చేసుకుని చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. దీనికోసం రెండు ఉల్లిపాయలు అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లో కొంచెం జీరా, సాల్ట్, కొంచెం చింతపండు వేసేసుకొని కారపొడి వేసుకొని మిక్సీలో చూపించే విధంగా పేస్ట్లా చేసుకోవాలి. అక్కడక్కడ ఉల్లిపాయలు కూడా కొంచెం ముక్కలు ముక్కలుగా తగిలితే చాలా బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ కానీ కడాయి కానీ తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు ఉంటాయి కదండి, ఇవి జీరా, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అవి హోలు మొత్తం వేసేసుకొని దాంట్లో తెల్లగడ్డలు నాలుగైదు బాగా దంచుకొని వేసుకోవాలా, కచ్చపచ్చగా నూరుకొని వేసుకోవాలా. దానికి ఒక ఎండుమిరపకాయ కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలా. దాంట్లో ఇంక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, ఆ పేస్ట్ అనేది వేసుకోవాలా. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలా. తాలింపులో అసలు వేయించేటప్పుడు స్మెల్ వస్తుందండి, సూపర్గా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడే ఆ నోరు ఊరిపోతుంటుంది అనమాట ఆ స్మెల్కి. ఎప్పుడెప్పుడు తిందామని అంత టేస్ట్ ఉంటుంది. అంత స్మెల్ కూడా సూపర్గా ఉండిద్ది అనమాట. ఇది ఇప్పుడు రెసిపీ కదండి, ఇది పాతకాలం నుంచి వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. అంత అప్పట్లోనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అంతా మందుల ఫుడ్ కాబట్టి కొంచెం టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. కానీ అయితే టేస్ట్కి టేస్ట్ ఏంటంటే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని మొత్తం బాగా వేయించుకొని ఆ పేస్ట్ అంతా ఆయిల్లో వేయించుకొని తర్వాత ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఉంటుందండి, ఆహా అనిపించిద్ది. తింటుంటే వేళ్ళు కూడా లోపలికి పోతాయి, అంత బాగుంటాయి అనమాట. బాగా వేళ్ళు కూడా నాకేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని అన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you for watching friends. Thank you. Super ఉందండి చట్నీ అయితే, పచ్చడి అయితే చాలా బాగుంది. అన్నిట్లో దోశల్లో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. Thank you.